ఆదివారం తెల్లవారుజామున సమాధి దగ్గరికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. అది దేవుని ప్రేమ. హల్లెలూయా. ఎక్కువ దేవుని ప్రేమ లేదు, కానీ లోకం మీద ప్రేమ, లోకం మీద ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. లోక సంబంధమైన ఆ ఇల్లు ఎట్టా చేయాలా, ఈ పిల్లలు ఎట్ట చేయాలా, ఆ పొలం ఎట్ట చేయాలా, ఈ బరిగొడ్ల సంగతి ఏంటి, ఈ గొర్రె మేకల సంగతి ఏంటి, చివరికి మా ఇంటికాడ ఉన్న కుక్క సంగతి ఏంటి, దానికి అన్నం పెట్టారో లేదో, నీళ్ళన్న పెట్టారో లేదో. హల్లెలూయా. కుక్కను పెంచుకునే వాళ్ళు ఇంటికాడ కుక్కను కట్టేసి చర్చికి వచ్చినా కానీ కుక్క గురించి ఆలోచిస్తారు. దాన్ని కట్టేసి వచ్చాం, నీళ్ళు ఎవడన్నా పెట్టాడో లేదో, దానికి అంత మేత అన్నా దాని ముఖాన్ని వేసారో లేదో, వాటిని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనస్సుని యేసయ్య మీద నిలపలేని పరిస్థితి ఏర్పడతా ఉంటుంటుంది. దేవుని ప్రేమించే వ్యక్తికి ఆయన ఎప్పుడు వస్తాడా, నాతో ఎప్పుడు ఒక్క మాట అన్నా మాట్లాడతాడా, నాకు ఎప్పుడు ఆయన దర్శనమిచ్చి కనపడతాడా అని ఆయన కోసం ఎదురు చూస్తూ ఆసక్తితో, ఆలస్యమైనా సరే ఆసక్తితో ఆయన పాదాల దగ్గర సమయాన్ని గడుపుతూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైతే దేవుణ్ణి ఘనపరుస్తారో దేవుడు వాళ్ళను కూడా ఘనపరుస్తాడు, వాళ్ళను కూడా హెచ్చిస్తాడు. దేవుడు వాళ్ళకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు తోడుగా ఉండాలి. మనకి దేవుడు తోడై ఉండాలి. ఆయన కానీ తోడుగా ఉంటే, దేవుడు కనుక మనకు తోడై ఉంటే ఏం జరుగుద్ది? తోడున్న దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. యోసేపు విషయంలో అంటున్నాడు. పోతీఫరు వాళ్ళందరూ ఆలోచించి, యోసేపు నీకు దేవుడు తోడై ఉన్నాడన్న సంగతి మాకు అర్థమైంది. ఎట్ట అర్థమైందయ్యా? నువ్వు చేయబెట్టిన ప్రతి పని సఫలం అవుతుంది. అది నీ వల్ల అయ్యే పని కాదు, నీ దేవుడు చేస్తున్న పని. నీకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు అభివృద్ధి పొందుతున్నావు. హల్లెలూయా. అంటే దేవుడు తోడై ఉన్న సంగతి పక్క వారు చూడాలి. నీకు దేవుడు తోడు ఉన్నాడు అనేది అర్థం కావాలి. అప్పుడు నీ వెనకీడిది పడి వస్తారు, నేను కూడా వస్తాను చర్చికి, ప్రార్థనకు నేను కూడా వస్తానని వారు నీ వెనకీడికి వస్తారు. యోసేపు వర్ధిల్లాడు. హల్లెలూయా. యోసేపుకు దేవుడు తోడున్న సంగతి జనం చూశారు, కళ్ళారా చూశారు. ఒకసారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి కూడా వాళ్ళు అంటున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వాక్యాలు.
తీసిన చదువు. చదవమ్మా. హల్లెలూయా.
హల్లెలూయా.
చదువు రాదట కదా. సరే, అట్టయితే జరిగిన సంగతి ఏంటంటే, నికోదేము అనే వ్యక్తి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, నీవు చేస్తున్న ఈ కార్యాలు హల్లెలూయా. దేవుడు తోడై ఉంటేనే కానీ ఎవరో దేవుడు తోడుగా లేకపోతే ఎవరు చేయలేరు అంటారు. నువ్వు చేస్తున్న ఈ సూచక్రియలు, ఈ అద్భుత కార్యాలన్నీ దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ ఎవరు చేయలేరండి. అంటే దేవుడికి తోడై ఉన్నాడు అని యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెబుతున్నారు. అంటే నీ ద్వారా సూచక్రియలు జరగాల, అద్భుతాలు జరగాల. యేసు ప్రభు ద్వారా ఎలాంటి సూచక్రియలు, విశేషమైన అద్భుతాలు, గొప్ప కార్యాలు జరిగాయో అలాంటి గొప్ప కార్యాలు నీ ద్వారా కూడా జరగాలి. అప్పుడు జనం చూస్తారు, దేవుడి వ్యక్తికి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉంటే ఇంకా ఏం జరుగుద్ది చూడండి. ఇంకొక మాట చూద్దాం, చూడండి. ఆది కాండం 31 అధ్యాయం 7వ వచనం. ఆది కాండం 31:7.
మీ తండ్రి నన్ను మోసపుచ్చి
మీ తండ్రి నన్ను మోసపుచ్చి
10 మార్లు నా జీతం మార్చెను.
10 మార్లు నా జీతాన్ని మార్చాడు.
అయినను దేవుడు అతన్ని నాకు హాని చేయనీయలేదు.
అయినను దేవుడు అతనిని నాకు హాని చెయ్యనీయలేదు.
అతడు
హల్లెలూయా.
దేవుడు తోడై ఉంటే ఏం చేస్తాడు? ఎవడైనా నీకు హాని చేయాలంటే, ఎవడైనా నిన్ను మోసం చేయాలంటే తోడున్న దేవుడు చెయ్యనీయడు. హల్లెలూయా. దేవుడు తోడుకున్నాడు కాబట్టి తోడుగా ఉన్న దేవుడు ఎవడు నిన్ను మోసం చేయనీయకుండా కాపాడతాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు తోడై ఉండాలి. ఆయన తోడుగా ఉంటే నీ ద్వారా సూచక్రియలు జరుగుతాయి. దేవుడు నీకు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? మోసం చేయనీయకుండా కాపాడుతూ ఉంటాడు. దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది? లూకా సువార్త 8:44. లూకా సువార్త 8:44.
ఆయన వస్త్రపు సింగు ముట్టెను.
లూకా సువార్త 8వ అధ్యాయం 44 వచనం.
వెంటనే ఆయన వస్త్రపు సింగు ముట్టెను.
నన్ను ముట్టినది ఎవరని యేసు అడుగగా అందరూ మేము ఎరగమని అన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా.
అది
హల్లెలూయా. కాదు కాదు, ప్రభావం నాలో నుంచి, యేసు ఎవడో నన్ను ముట్టెను, ప్రభావం నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను. అంటే యేసు ప్రభువుని ఎవరో ముట్టితే, ఆ ముట్టినప్పుడు నాలో ఉన్న ప్రభావం, నాలో నుండి శక్తి బయటికి వెళ్ళింది. తర్వాత ఏం జరిగింది? తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూసి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తం ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగ స్వస్థత పడినో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియచెప్పాను.
తెలియదు.
హల్లెలూయా. ఈ రక్తస్రావ రోగి, 12 ఏళ్లుగా ఉన్న రక్తస్రావ రోగి యేసు ఎంట వచ్చి అంగీ పట్టుకుంది. ముట్టిన వెంటనే యేసు ప్రభులో ఉన్న ప్రభావం, శక్తి, సామర్థ్యం ఆయన అంగీలో నుండి రక్తస్రావంలోకి ప్రవేశించింది. హల్లెలూయా. ప్రభావం బయటికి వెళ్ళింది. యేసు రక్తంలోని శక్తి, యేసు రక్తంలోని శక్తి, యేసు శరీరంలో ఉన్న ప్రభావం ఆమె యేసయ్య అంగీలో గుండా బయటకు ప్రవహించింది. హల్లెలూయా.
ఆ ప్రభావం బయటికి వెళ్ళింది కనుక రక్తస్రావ రోగి వెంటనే స్వస్థత పొందింది. అందుకని యేసయ్య అంటున్నాడు, నాకు తెలిసింది, నాలో ఉన్న ప్రభావం బయటికి వెళ్ళింది, ఎవరో నన్ను ముట్టుకున్నారు, అప్పుడు నీకు నేను దాగలేనని ముందుకొచ్చి అందరి ముందు సాక్ష్యం చెప్పింది, నాకు స్వస్థత వచ్చిందయ్యా, నాకు ఫలానా రోగం ఉండేది, నీ వస్త్రపు అంచు ముట్టుకున్న వెంటనే నా రక్తధారలు కట్టేశాయి, స్వస్థత కలిగింది, ముట్టిన దాన్ని నేనేనయ్యా అని ముందుకొచ్చి సాక్ష్యం చెప్పింది. హల్లెలూయా. యేసు ప్రభు తోడై ఉంటే ప్రభావం నీ ద్వారా ప్రవహిస్తుంది. ఆమేన్. నీలో నుంచి యేసయ్య శక్తి ప్రభావం బయటికి వెళ్తే నిన్ను ముట్టిన వారు స్వస్థత పొందటం, నీవు ప్రార్థన చేసిన వారికి సూచక్రియలు కనపడటం జరుగుతుంది. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని జనం అర్థం చేసుకుంటారు. హల్లెలూయా. దేవుడు నీకు తోడున్న సంగతి జనం చూడాలి. దేవుడు తోడున్న సంగతి ఇతరులు చూశారు అంటే ఖచ్చితంగా జనులు నీ సెంగు పట్టుకొని మందిరానికి నేను కూడా వస్తానని నేను కీర్తి చర్చికి వస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒక్క యూదుణ్ణి 10 మంది సెంగు పట్టుకుని మందిరానికి వస్తారు. వేరు వేరు భాషలు మాట్లాడేవారు, వేరు వేరు జాతుల వారు, అన్యులైనటువంటి అనేకులు నీతో కలిసి దేవుని దగ్గరికి వస్తారు. అయితే మరి మనం ఎలా ఉండాలంట? దేవుని ప్రభావం ప్రవహించే వ్యక్తులుగా ఉండాలి. దేవుని ప్రభావం, దేవుని శక్తి నీ ద్వారా ప్రవహించాలి అని అంటే.